జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ 4 విభాగము 92 శ్రీకృష్ణ సుయోధన సంవాదము, శ్రీకృష్ణ సుయోధన విదుర సంవాదము. ఇది మన మహాభారతంలో ఉద్యోగ పర్వంలో వస్తుంది. శ్రీకృష్ణ పరమాత్మ పాండవులకు సంధి దూతగా కురుసభకు వచ్చే ముందు శ్రీకృష్ణ పరమాత్ముడు దుర్యోధనుడు ఆహ్వానించగా అతని రాజ ప్రాసాదానికి వెళ్తాడు. అక్కడ వారిద్దరికీ జరుగుతుంది సంభాషణ. బాబా శ్రీకృష్ణ, నీవు నాకు వియ్యంకుడివి. నా కుమార్తెను నీ కుమారుడు సాంబుడికిచ్చి వివాహం చేశాను. నీవు నేడు పాండవుల దూతగా మా నగరానికి, మా కురుసభకు వచ్చావు. గౌరవంగా నేను నిన్ను నా రాజప్రాసాదానికి పిలిచి విందు ఏర్పాటు చేస్తున్నాను. నా విందును స్వీకరించి నా బహుమతులు స్వీకరించు, నన్ను సంతోషపరుచు అంటాడు దుర్యోధనుడు. అంటాడు శ్రీకృష్ణ పరమాత్మ. బావా సుయోధన, నీవు చెప్పున్నది వాస్తవమే. నీవు నేను వియ్యంకులమే. కానీ నేను నేడు పాండవుల దూతగా మీ కురుసభకు వస్తున్నాను. పాండవులకు వారి యొక్క రాజ్యభాగం ఇమ్మని సంధి చేయడానికి వస్తున్నాను. సంధి జరగక ముందు నేను మీ ఇంటికి రావడమే సరికాదు. అయినను నీ మాట గౌరవించి వచ్చాను. ఇంకా విందు చేయమందువా? నేను నీ ఇంట విందు తినుట, నీవిచ్చినటువంటి బహుమతులు స్వీకరించుట ధర్మము కాదు. నేను ఒక పని నిమిత్తం వచ్చున్నాను కనుక ఇట్లాంటి పనులు నేను చేయరాదు. నువ్వు ఏమీ అనుకోవద్దు. మనం కురుసభకు వెళ్దాము రమ్ము అంటాడు పరమాత్మ కృష్ణ. బావా కృష్ణ, నీకు నేను విరోధిని కాను. నాకు నువ్వు వియ్యంకుడివి. నా ఇంట భోజనం చేయుట తప్పు కాదు. నేను ఇచ్చినటువంటి బహుమతులు తీసుకునుట తప్పు కాదు అంటాడు దుర్యోధనుడు. లేదు బావా, నేను వచ్చినది పాండవుల తరపున కనుక మీరు నాకు నేడు మిత్రులు కారు, శత్రువులే. సంధి ఫలించిన తరువాత మనము విందులు వినాదాలు అందరము కలిసి చేసుకుందాములే, నేడు కాదు అంటాడు కృష్ణ పరమాత్మ. సుయోధన, నా మాట వినుము. నీవు పాండవులకు విరోధివి. వారితో నీవు అన్నదమ్ముల్లాగా ప్రవర్తించడం లేదు. నాకు పాండవులంటే ప్రాణము. ఎందుకంటే వారి పక్కన ధర్మం ఉన్నది. అందున ద్రౌపది నాకు సొంత చెల్లెలి కంటే ఎక్కువ. మరి అట్టి ఆ పాండవులు ధర్మంగా ఉంటే వారికి నీవు అసూయతో అక్రమాలు చేస్తున్నావు. మరి నీవు నాకు శత్రువు కాక మిత్రుడు ఎలా అవుతావు?
నేను ధర్మం ఎటుపక్కుంటే అటుపక్కే మాట్లాడుతాను నీకు తెలుసు కదా. నీవు పాండవులకు చిన్నప్పటి నుంచి హాని చేస్తూనే ఉన్నావు. ఆ భీముడినైతే చాలాసార్లు సంప చూశావు. నీకు ధర్మమా? నీకు పాండవులు ఎన్నడైనా హాని చేశారా? లేదే. నీకు భ్రాతృప్రేమ ఉంటే ఆ పాండవులకు నీవు హాని తలపెడుతూ ఉంటావా? ఎందుకు నీ చిన్నాన్న కొడుకులపై నీకు అంత అసూయ, కోపము? వారేమి ధర్మం తప్పలేదే, ఎప్పుడూ నీకు అన్యాయం చేయలేదే. మరి ఆ వారికి నీవు హాని చేస్తూ ఉంటే నీవు నాకు ఎలా మిత్రుడు కాగలవు? శ్రీకృష్ణ, నీవు నాకు వియ్యంకుడివి బావవని ఇంటికి పిలిచి భోజనం చేయమన్నాను, నా కానుకలు తీసుకోమన్నాను. నీవు అవన్నీ విడచి పాండవులను పొగుడుతూ నన్ను తప్పుపడుతూ ఉన్నావు. నీకు ఇది ధర్మమా? నీవు నా తప్పు లెక్కించడానికే వచ్చావా, లేక సంధి చేసుకుని వెళ్దామని వచ్చావా చెప్పు. అవును సుయోధన, నేను సంధి చేయడానికే వచ్చాను. కానీ నీవు నాకు వియ్యంకుడు గనుక ఇంటికి పిలిచావు, వచ్చాను. అంతేకాని విందు తినమన్నా నీవిచ్చే బహుమతులు తీసుకోమంటే నేను ఎలా తీసుకుంటాను? ధర్మంగా లేని వారి దగ్గర నుంచి నేను మంచి నీళ్ళు కూడా తాగను. ధర్మాత్ములను పుణ్యాత్ములను బాధించే వారి దగ్గర నుంచి నేను మంచి నీరు కూడా తాగనప్పుడు నీ యొక్క విందు ఎలా తింటాను? నీవు మంచివారు ధర్మాత్ములైన పాండవులను హింసిస్తున్నావు, కక్షతో కార్పణ్యంతో చూస్తున్నావు. మరి నీ ఇంటిని ఎలా భోంచేస్తాను? సుయోధన, అధర్మపరులు, అసూయపరులు, నీతి లేని వారు పెట్టేటువంటి రుచికరమైనటువంటి భోజనాలు కూడా చెడుతిళ్ళు కిందే వస్తాయి. నేను ఈ హస్తినాపురంలో నాకు తెలిసిన వాళ్ళలో ధర్మంగా ఉండేవాళ్ళు మహానుభావుడు భీష్ముడు, ఆ తరువాత ఆయన కుమారుడు విదురుడు, మీ చిన్నాన్న. కనుక నేను వాళ్ళ ఇంట్లో భోజనం చేయ ఇష్టపడతాను. కనుక నన్ను విదురుడు భోజనానికి పిలిచాడు. అతని ఇంటికి వెళ్ళి నేను భోజనం చేసి వస్తాను కురుసభకు, మీరు పదండి అని చెప్పాడు శ్రీకృష్ణ పరమాత్మ దుర్యోధనుడికి. అక్కడ నుంచి శ్రీకృష్ణ పరమాత్మ విదురుని ఇంటికి వెళ్ళాడు. విదురుడు శ్రీకృష్ణ పరమాత్మకు ఘనంగా స్వాగతించాడు, భక్తితో నమస్కరించాడు. ఇంటికి తీసుకుని వెళ్ళి ఉచితాసనంపై కూర్చుండబెట్టాడు. మంచి భోజనం తానే స్వయంగా వడ్డించి మహాత్మా శ్రీకృష్ణ, భోజనము బాగున్నదా, తృప్తిగా భోంచేశారా అని అడుగుతూ పాండవుల గురించి కూడా అడిగాడు. అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ నవ్వు నవ్వి, నీ ధర్మము నీ మంచితనము అదియే చాలు నాకు, భోజనము ఏమున్నదిలే, భోజనము చాలా బాగా ఉన్నది అని చెప్పుకొచ్చారు కృష్ణ పరమాత్మ. అప్పుడు అంటాడు విదురుడు, మహాత్మా శ్రీకృష్ణ పరమాత్మ, నీవు శ్రీమన్నారాయణుడు అని నాకు తెలియను. నాకింతకు మునుపే ఋషులు మహాత్ముడైనటువంటి మా తండ్రి వ్యాసుల వారు చెప్పారు. మరి నీవు ఈ కురుసభకు ఎందుకు వచ్చావు సంధి కోసము? ఈ దుష్ట దుర్యోధనుడు సంధి కానిస్తాడా? నీకు హాని తలపడతాడు అని నాకు తెలిసింది. ఆ దుర్యోధనుడు తన తండ్రి మాట కూడా వినడు. పైగా తండ్రికి కూడా పాండవులపైన కరుణ లేదు, ధర్మము లేదు. ఈ దుర్యోధనుడికి వచ్చినటువంటి 11 అక్షౌహిణీల సైన్యము బలము, మిత్రరాజులు, ముఖ్యముగా కర్ణుడిని చూసుకొని గర్వపడుతున్నాడు. ఆ పైన ద్వితీయ శ్రేణిలో భీష్మ, ద్రోణ, కృప, అశ్వత్థామలుగా అతను పరిగణిస్తున్నాడు. అలాంటి ఆ దుర్యోధనుడు సంధి పొసగనిస్తాడా? ఇప్పటికే ఆ ధృతరాష్ట్రుని పుత్రులు, ధృతరాష్ట్రుని యొక్క నిర్ణయం జరిగిపోయింది. ఆ సభలో నేను కూడా ఉన్నాను. వారు నీ మాట గౌరవించరు. పాండవులకు అర్ధరాజ్యము కాదు కదా, ఒక్క గ్రామం కూడా ఇవ్వరు. గతంలో రాజసూయ యాగములో పాండవుల చేతిలో ఓడిపోయిన రాజులందరినీ కూడగట్టాడు ఆ దుర్యోధనుడు. వారందరి సైన్యాలను తీసుకొని మిడిసిపడుతున్నాడు. వారితో యుద్ధం చేసి పాండవులను ఓడించి సంహరించాలని చూస్తున్నాడు. నీ సంధి పొసగదు. పైగా నాకున్న సమాచారం ప్రకారము ఆ దుష్ట చతుష్టయము నీ పైన కూడా ఒక అత్యాచారముతో కూడిన హాని చేయ తలపెడుతున్నారు. గనుక నీవు తగు జాగరూకుడివై ఉండవలెను. ఇది నా మనవి. వీలుంటే ఆ కురుసభకు వెళ్లకుండా తిరిగి వెళ్ళిపో, నా ప్రార్థన ఇది. ఇలా చెప్పాడు విదురుడు. వెంటనే కృష్ణ పరమాత్మ నవ్వుతూ, విదుర మహాశయ, నీవు ధర్మాత్ముడివి, నీతిమంతుడివి. నీ మాటలు నాకు అర్థమైనది. నీవు చెప్పక మునుపుయే నాకు తెలియను. ఆ దుష్ట చతుష్టయము నా సంధిని ఫలితం రానివ్వరని, ఫలింపచేయరని, ఆపై నాపైన దౌర్జన్యం కూడా చేస్తారని నేను ముందుగానే ఊహించి తిని మహాశయ. ఆ దుర్యోధనుని దురాలోచన అంతయు నాకు విదితమే. రాజసూయ యాగంతో పాండవులతో ఓడిపోయిన రాజులంతా దుర్యోధనునికి సహాయకులుగా వస్తారు, అది కూడా తెలియను. అందుకనే వారికి 11 అక్షౌహిణీల బలం వచ్చినది. ఏ విధంగా కూడా ఆ దుష్ట చతుష్టయంతో కూడిన దుర్యోధనుడు సంధిని ఫలింపజేయడు అని కూడా నాకు తెలియను. కానీ విదుర మహాశయ, ఒక ధర్మ సూక్ష్మము చెప్తాను వినుము. ఒకడు నియమంతో ధర్మమో అధర్మమో పాపమో పుణ్యమో చేస్తూ ఉండగా ఏదో కారణం వల్ల అది వెరవు తప్పి జరగకపోయినా కూడా చివరగా దాని ఫలితం మాత్రము రాక తప్పదు. ఎందుకంటే ఆ ప్రయత్నానికి ఫలితము రావాలని కదా, కనుక ఆ ప్రయత్నానికి ఫలితము తప్పక వచ్చును. ఇది ధర్మ సూక్ష్మము, నీకును తెలియను. గనుక విదుర మహాశయ, నేను చేసే ఈ ప్రయత్నము సంధి ప్రయత్నం ధర్మంగానే చేస్తాను. జరగకపోయినా పర్వాలేదు, నేను ధర్మంగా పూనికతో ప్రయత్నం చేస్తాను, కానీ దాని ఫలితం తప్పక వస్తుంది. మహాత్మా, నీ తత్వము సాధారణంగా అర్థము కాదు కదా అని అంటాడు విదురుడు. విదుర మహాశయ, మనకి ఇరు వర్గముల వారు బంధువులు. వారు పూనికతో వైరం పట్టి ఉన్నారు. వారి మధ్య మనము ధర్మముతో సంధి ఏర్పాటు చేయవలను. అలా మనం తెలిసి కూడా చేయకపోతే మనం క్రూర కర్మలు అవుతాం కదా. అదే కదా చెప్తుంది కర్మకాండ. విదుర మహాశయ, రేపు కురుసభలో నేను కురు పాండవుల సంధికి మైత్రికి నిజాయితీగానే కృషి చేస్తాను. జరుగునా జరగదా అనేది దైవ నిర్ణయము. ధర్మాన్ని మనం కాపాడాలి కదా. ఒకవేళ ఆ సుయోధనుడు పాండవులకు 5 గ్రామములు ఇచ్చినా కూడా నేను సంధిని ఫలింపచేస్తాను. ఇంకా ఆ పైన నా పైన ఆ దుష్ట చతుష్టయము దాడి చేస్తారని చెప్తున్నావు, అది నాకు తెలుసు. చేయనివ్వండి, అది కూడా మంచికే. ఆ కురువీరులు మంచిగా పాండవులతో సంధి చేసుకున్నారా, వారు వారి వంశము బతికిపోతుంది. లేదా ఏమి జరుగుతుందో నీవే చూస్తావు. ఇక నాపైన దాడి చేస్తే ఈ వాసుదేవుడిపై దాడి చేసిన వారు ఎలా జీవించగలుగుతారు చూద్దువు గాని. వారు నన్నేమీ చేయలేరు.
సరే శ్రీకృష్ణ పరమాత్మ, నీవు అనుకున్నట్లుగానే జరగనిమ్ము. విదుర, ధర్మము జయించబడాలి, ధర్మము అధర్మాన్ని జయించాలి, దుష్ట శిక్షణ శిష్ట రక్షణ జరగాలి. నేను తప్పక ధర్మంగా సంధి చేస్తాను. సంధికి విఫల ప్రయత్నం చేసిన ఆ దుష్ట చతుష్టయము తగిన మూల్యాన్ని చెల్లించుకుంటారు. కౌరవుల వల్లనే సంధి జరగలేదు అనేది అక్కడ ఉన్న ధర్మాత్ములకు, ఋషీశ్వరులకు, దేశ ప్రజలకు తెలియాలి. ధర్మము అంటే ఏమిటో, ధర్మానికి వ్యతిరేకంగా ఉన్నవారు ఏమవుతారో కూడా సర్వులకు తెలియాలి కదా. అదే జరుగుతుంది. ధర్మో రక్షతి రక్షిత అన్నది ఉన్నదే ఉన్నది కదా, అలాగనే జరుగునిమ్ము అని చెప్తాడు శ్రీకృష్ణ పరమాత్మ. సరే మహాత్మా, మీ ఇష్టం వచ్చినట్లుగా జరగాలి, ఎందుకంటే మీరు ధర్మాన్నే రక్షిస్తారు, నాకు తెలియదు అంటాడు విదురుడు. జై శ్రీమన్నారాయణ.